నమస్తే మిత్రులారా, డిఎస్సికి సంబంధించినటువంటి అప్లికేషన్లో ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది అవకాశం ఇచ్చింది విద్యాశాఖ. కాబట్టి ఎవరైతే టెట్ రాసినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళకు మార్కులు ఇంక్రీజ్ అయినాయి కాబట్టి దానికి సంబంధించినటువంటి మార్కులు అయితే మనం ఎంటర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా ఏమన్నా మీరు తప్పులుగా ఎంటర్ చేసినటువంటి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే దానికి కూడా ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని కూడా ఉపయోగించుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అదే రకంగా చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతున్నారు, డిఎస్సి ఎగ్జామ్స్ అనేటువంటి జూలై నుంచే జరుగుతాయనా అనేటువంటి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూస్తే తప్పకుండా జూలై పదిహేడు నుంచే డిఎస్సి పరీక్ష షెడ్యూల్ అనేటువంటిది జరగడానికి వీలు ఉంటుంది అనేటువంటి విషయం అయితే స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది మనకు. కొద్దిగా డేట్ అనేటువంటిది కొద్దిగా ఎక్స్టెండ్ అయితే బాగుండు అనేటువంటిది అందరూ కోరుకుంటున్నారు. బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఎగ్జామ్ కండక్ట్ చెయ్యాలి అనేటువంటిది ప్రభుత్వం అయితే దృష్టి సారించింది. విద్యాశాఖ అధికారులు అటువైపు మొగ్గు చూపడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి తప్పకుండా డిఎస్సి ఎగ్జామ్ పోస్ట్ పోన్ కాదు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే సమయం అనేటువంటి వృధా చేయకండి. ఎవరైతే టెట్ ఎగ్జామ్లో తక్కువ మార్కులు వచ్చాయో, అన్న నాకు ఒక ఐదు రోజులు టైం ఉంటే బాగుండు, ఒక పది రోజులు టైం ఉంటే బాగుండు, ఇంకా నాకు వంద వచ్చినాయి నూట ఇరవై వస్తుండే అని చాలామంది చెప్తూనే ఉంటారు. గతంలో డిఎస్సిలో ఉద్యోగం కోల్పోయినటువంటి ఆస్పిరెంట్స్ని అడగండి, నాకు కొద్దిగా టైం ఉండుంటే నాకు హాఫ్ మార్క్లో ఉద్యోగం పోయింది, వన్ మార్క్లో ఉద్యోగం పోయింది అని చెప్తూనే ఉంటారు. కాబట్టి దయచేసి మీ యొక్క అన్నలాగా, తమ్ముళ్ళలాగా, కుటుంబ సభ్యుల్లాగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, జూలై పదిహేడు నుంచే ఎగ్జామ్స్ ఉన్నాయనే ఉద్దేశంతో మనం ప్రిపరేషన్ అనేటువంటిది కొనసాగుతూ ఉంది. అలాగే కొనసాగించండి అనేటువంటిది నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. చాలామంది పోస్ట్ పోన్ అనేటువంటి ఆలోచన అయితే ఉంది, బట్ అది సాధ్యమయ్యేటట్టుగా కనబడడం లేదు. కాబట్టి తప్పకుండా అలా మీ ప్రిపరేషన్ అనేటువంటిది పోస్ట్ పోన్ ఆధారంగా ఆలోచించకుండా జూలై పదిహేడు నుంచే ఉంది అన్నట్టుగా మీ ప్రిపరేషన్ కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి. అదే రకంగా గవర్నమెంట్ ఎప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఉపాధ్యాయులకు ప్రధాన ఉపాధ్యాయులు అనేటువంటిది ప్రమోషన్స్ ఇవ్వడం కావచ్చు, దాంతోపాటు కూడా ట్రాన్స్ఫర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒక పనులు పూర్తి చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఈరోజు మనకు దాదాపుగా ఉపాధ్యాయులుగా ఉన్నటువంటి వాళ్ళు ప్రధాన ఉపాధ్యాయులుగా మనకు ప్రమోషన్స్ పొందారు, వాళ్ళు జాయిన్ కూడా కావడం జరిగింది. ఈ ట్వంటీ నైన్త్ వరకు ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అవుతుంది. కాబట్టి తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అన్నీ కూడా జరపాలనే ఉద్దేశంతో ప్రభుత్వం భావిస్తూ ఉన్నది. కాబట్టి డిఎస్సి ఎగ్జామ్ కూడా జరగడానికి అవకాశం ఉంది అన్నట్టుగా మనకు అర్థమవుతూ ఉన్నది. సో ఎనీహౌ మిత్రులారా, మీ ప్రిపరేషన్ అలాగే కొనసాగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.